రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డిలు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులపై ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయడానికి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా నంద్యాల పట్టణంలోని సాయిబాబా నగర్లో రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్, కోవెలకుంట్ల మండలం గుల్లదుర్తి గ్రామంలో బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొని ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు.
నందమూరి నగరు, నందమూరి లేవులే కానీ వైఎస్ఆర్ నగర్ పోవాలా?
ఈ ఇల్లులు ఏమైనా అప్లై చేశారా?
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నంద్యాల పట్టణంలోని సాయిబాబా నగర్లో రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించారు. రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఇంటింటికి వద్దకు వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. తొలి అడుగులో భాగంగా వచ్చిన ఫిర్యాదులను అధికారులు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పథకాలతో పాటు తల్లికి వందనం, స్కూళ్ల ఆధునీకరణ, డ్వాక్రా బలోపేతం, ఉచిత రేషన్, మహిళా భద్రత, యువతకు స్కిల్ డెవలప్మెంట్, తాగునీటి పథకాలు, గ్రామీణ రహదారుల అభివృద్ధి చేపట్టినట్లు తెలిపారు. కార్యక్రమంలో మార్కెట్ యార్డు చైర్మన్ హరిబాబు, స్వామినాయక్, శ్రీదేవి పలువురు పాల్గొన్నారు.
అది కూడా ఆగస్టు 15వ తేదీ నుంచి ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి జిల్లాలో ఎక్కడికైనా పోనీకి వారికి అవకాశం, మగవారికి కాకుండా, మగపిల్లలకు కాకుండా కేవలం ఆడలకు, ఆడబిడ్డలకు శ్రీశైలం అని పోయినా, యాగంటి పోయినా, ఎక్కడికి పోయినా, మహానంది పోయినా వారికి ఉచితంగా బస్సులు మాట్లాడుకొని పోవడానికి సౌకర్యం కలిగించారు. మరి ఈ రకంగా సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం మనందరికీ మీకందరికీ అందించడం చాలా సంతోషదాయకం. కాబట్టి ప్రభుత్వం ప్రజల్లోకి పోయి మనం ఏం జరుగుతూ ఉంది, ఎట్లా ఉంది ప్రభుత్వ పరిపాలన ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దగ్గర దానికోసం ఈరోజు ప్రజల ముందుకు వచ్చాం, ప్రజలు అడుగుతా ఉన్నాం, ఇంకా ఇబ్బందులు ఉన్నాయా లేదా, తల్లికి వందనం పడిందా లేదా, గ్యాస్ వచ్చిందా లేదా, అదేవిధంగా పెన్షన్లు వచ్చినాయా లేదా అని చెప్పి అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి అడిగాం. దీంట్లో కులాలకు మతాలకు అతీతంగా ఇవ్వడం జరుగుతా ఉంది. మళ్ళీ ఈ రకంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మళ్ళీ నిన్ననే ఇవాళ చూసా పేపర్లో మళ్ళీ ఏదో పాదయాత్ర చేస్తామని చెప్పి, అసెంబ్లీకి రాను నువ్వే పాదయాత్ర చేస్తావు, ఎందుకు పాదయాత్ర?
ఇంతకుముందు పాదయాత్ర చేసావు, మన స్టాప్ గ్యాప్లో మీ చెల్లెలు తిరిగింది, నువ్వు జైలు పోతే మళ్ళీ ఇప్పుడు పాదయాత్ర అంట. మరి నీ ఏమో 11 మంది గెలిచారు, ఒకటి అసెంబ్లీకి రాలే, ప్రజా సమస్యల గురించి మాట్లాడలే. ప్రజాస్వామ్యంలో మనం గెలిచి ఎందుకు పోతాం అసెంబ్లీకి? మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ నేను తిరుగుతానంటే ఏం ప్రజలు ఏమనుకుంటా, పిచ్చోళ్ళు అనుకుంటారా, చెవులు పూలు పెట్టుకున్నారు అనుకుంటా ప్రజలు.
అదేవిధంగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో కోవెలకుంట్ల మండలం గుల్లదుర్తి గ్రామంలో బుధవారం నిర్వహించారు. ఇందులో భాగంగా ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ మరియు సీసీ రోడ్డును ప్రారంభించారు. అనంతరం గ్రామంలో ఇంటింటికి తిరిగి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులను వివరించారు. త్వరలోనే ఉచిత బస్సు సర్వీసులను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఆ రోజు ఏదైతే ఉచిత సిలిండర్లు అన్నామో ఉచిత సిలిండర్లు కూడా పబ్లిక్ దగ్గరికి తీసుకెళ్లి ప్రజలకు కూడా అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆర్టీసీ బస్సులు ఇస్తామన్నాము ఆడపడుచులకు అందరికీ, వాళ్ళందరికీ కూడా రేపు ఆగస్టు 15 నుంచి కూడా ఇవ్వబోతా ఉన్నాము. గత ప్రభుత్వంలో నిర్వీర్యం చేసినటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థను ఇప్పుడు మళ్ళీ దాన్ని గాడిలో పెడతా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నాము. ఆ రోజు నీటి ప్రాజెక్టులను పక్కన పెట్టారు. ప్రతి నీటి ప్రాజెక్టును కూడా ఈరోజు మళ్ళీ చలనం తీసుకొచ్చి ప్రాజెక్టులు బాగు చేయడానికి, నీళ్లు ఇవ్వడానికి కూడా మళ్ళీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ గ్రామానికి వచ్చేటప్పటికి వేయడం జరిగింది. అదేవిధంగా బీసీ కాలనీ వంక వరకు వేయటకు 30-40 లక్షల రూపాయల డిఎంఎఫ్ నిధులు కూడా మంజూరు చేశాము ఈ గ్రామానికి. అంటే ఇప్పటికే 60 లక్షల రూపాయల నిధులు చేస్తూ ఉన్నాము. ఈరోజు గతంలో మన నాయకులందరూ కూడా ఎన్నో రోజులుగా అడిగేవారు, మా గ్రామానికి కూడా ఉచిత వాటర్ ప్లాంట్ ఇవ్వండి, మినరల్ వాటర్ ప్లాంట్ కావాలి. మీ కోరిక నెరవేరింది. ఈరోజు మీ ఆరోగ్యం కోసం కూడా ఈరోజు దాదాపుగా 20 లక్షల రూపాయలు పెట్టి వాటర్ ప్లాంట్ కూడా ఉచితంగా సొంత డబ్బులతో ఈరోజు మేము చేసిన ఘనత మీది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.